ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనములో ఒక మాట మనం చదువుకుందాం. సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేనెరుగుదును. చాలు. ఈ వాక్యాన్ని ప్రభు మన ముందుకు, మన మధ్యకు తీసుకుని వచ్చారు. కొద్ది నిమిషాలు ఇందులో ఉన్న ఆంతర్యం, భావం మనం తెలుసుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతారు. దేవుని బిడ్డలారా, ఈ పూట ప్రత్యేకంగా ప్రభు మన ముందుకు, మన మధ్యకు తీసుకొచ్చినటువంటి మాట, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును అనే మాట. తరువాత అందులోనే రెండో మాట, నా నామమును నీవు గట్టిగా పట్టుకోవాలి. నా నామమును గట్టిగా నీవు పట్టుకోవాలి. మూడోది, విశ్వాసాన్ని ఆ విడిచిపెట్టకూడదు, విసర్జింపకూడదు అనే మాట. ఈ మూడు మాటలు కొద్ది నిమిషాలు మరి దేవుని ఆలోచన, దేవుని ఆత్మతో మనం మరి ధ్యానం చేసుకుందాం. చక్కగా ఈ మాటలు మనం విందాం. దేవుని బిడ్డలరా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. దేవుని బిడ్డలరా, ప్రభు చెప్పాడు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. మరి ఇక సాతాను సింహాసనం ఎక్కడ ఉంది? కొంతకాలం మరి దేవుడు అపవాదికి అవకాశం ఇస్తాడు. లోకములో కొన్ని కొన్ని చోట్లు, కొన్ని కొన్ని స్థలాలు మరి సాతాను సింహాసనమున్న స్థలాలుగా ఆధిపత్య పోరు కనపడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మన జీవితంలో అటువంటి చోట్ల మనము నివసించవలసి వస్తుంది, కాపురము చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే అటువంటి చోట్లలో, అటువంటి స్థలాలలో సాతాను కాపురమున్న, సాతాను సింహాసనమున్న ఆ స్థలములో నీవు నివసించేటప్పుడు, కాపురం ఉండేటప్పుడు నువ్వేం చేయాలి అనే విషయము నీకు తెలియాలి. దేవుని బిడ్డలారా, దుష్టుడైనటువంటి అపవాది సాతాను మరి సింహాసనమున్న స్థలములో, ఆ చోట, ఆ స్థలములో నీవు నివసించేటప్పుడు, కాపురము చేసేటప్పుడు నీవు ఎలా ఉండాలి అనే ఒక విషయం. దానికి జవాబు, ఆన్సర్ అక్కడే రాయబడింది. అదేమిటి? నీవు నా నామమును గట్టిగా చేపట్టి, గట్టిగా పట్టుకొని. దానికి సమాధానం, ఆన్సర్, జవాబు ఏమిటంటే యేసుక్రీస్తు నామాన్ని గట్టిగా నీవు పట్టుకోవాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. సాతాను సింహాసనమున్న స్థలములో నీవు నివసించేటప్పుడు, కాపురమున్నప్పుడు, కొంతకాలం, కొంత సమయం దేవుడే అపవాదికి అవకాశం ఇస్తాడు. వాని ఆధిపత్య పోరు కొనసాగుతుంది. అప్పుడు నీవు యేసు క్రీస్తు నామాన్ని గట్టిగా పట్టుకోవాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు నామాన్ని గట్టిగా పట్టుకోవటం అంటే ఏమిటి? మనమందరం రక్షణ పొందాం, మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం, ప్రభువు దగ్గరికి వచ్చాం. రాత్రింబగళ్ళు యేసయ్యని మనము ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం. పాట పాడినా, ప్రార్థన చేసిన, మందిరములోకి వచ్చిన, రే అయినా పగలైనా, నడకైనా పడకైనా, దేవుని బిడ్డలారా, మన నోట ఎల్లప్పుడూ ఏసునామం, ఏసునామం, ఏసునామాన్ని మనము ఉచ్చరిస్తున్నాం. అయితే ఆ నామాన్ని గట్టిగా పట్టుకోవాలి. సాతాను శోధనలో, సాతాను తెచ్చిపెట్టే శ్రమలలో, బాధలలో, ఇబ్బందులలో, సాతాను సింహాసనం ఉన్న స్థలములో వాని ఆధిపత్య పోరు కొనసాగుతూ ఉన్నప్పుడు దానికి సరైన జవాబు, దీటైనటువంటి ఒక పని, క్రియ, కార్యం, తలంపు, ఆలోచన అదేమిటంటే యేసు క్రీస్తు నామాన్ని గట్టిగా నీవు పట్టుకోవాలి. హల్లెలూయా. అందుకే మనం యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక, ప్రభు యేసు నామానికి పరిపూర్ణ విజయము కలుగునుగాక అని పలుకుతూ ఉంటాం. ఆయా సందర్భాలలో శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఏదైనా అననుకూల పరిస్థితులు మన జీవితంలో మనకు ఎదురైనప్పుడు వెంటనే మనకు తెలియకుండానే ఈ మాటలు, ఊటలు మన నోటిలో నుండి బయటికి వస్తాయి. ఏ మాటలవి? యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక, ప్రభు యేసు నామానికి పరిపూర్ణ విజయం కలుగునుగాక.
అందుకే వాక్యములో రాయబడింది, మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. హల్లెలూయా. వీటన్నిటిలో అవేంటంటే పైన రాయబడినటువంటి ఒక జాబితా ఉంది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆఖరిలో మనం చదువుకుంటే, శ్రమ అయినను, హింస అయినను, బాధ అయినను, కరువైనను, ఖడ్గమైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, అది ఏదైనను వీటన్నిటిలో మనము అత్యధిక విజయము పొందుచున్నాము. హల్లెలూయా. ఒక్కొక్కసారి శ్రమ వచ్చినప్పుడు మనం తల్లడిల్లిపోతాం. ఆ కాసేపు, ఆ సమయం అది సాతాను సమయం, దుష్టుని సమయం, శోధించబడే సమయం, నలిగిపోయే సమయం దేవుని బిడ్డలారా. కానీ దానికి జవాబు దేవుడు ఏ పేరు పెట్టాడంటే వాక్యములో రాయబడింది. ఏంటది? క్షణమాత్రముండు చులకని శ్రమ. హల్లెలూయా. ఏడ్చావు, ప్రలాపించావు, బాధపడ్డావు, కన్నీళ్లు విడిచావు, ఇదేమి అనుకున్నావు. ఆ కాసేపు ఏదో సముద్ర దిగంతాలలోకి, పాతాళములోకి, ఇక మృత్యువాత, మరణఛాయ, అధోగతి, ప్రాణమే పైకి లేచి వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది ఆ కాసేపు. కానీ దానికి పేరేంటి? క్షణమాత్రముండు చులకని శ్రమ. వాక్యం అంటుంది, క్షణమాత్రముండు చులకని శ్రమకు నీవెందుకు భయపడుతున్నావు? నీవెందుకు కలవరపడుతున్నావు? అమాంతం ఎగిరి వచ్చి రివ్వున దేవుడు పట్టుకొని ఆదరించి ఆ కన్నీటిని తుడిచి ఆయన సహాయం చేసినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ సంతోషానికి అవధులు ఉండవు. ఎన్నోసార్లు నా జీవితంలో ఇటువంటి సమయ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక అంతా అయిపోయింది అనుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, రివ్వున ఎగిరి వచ్చి దేవుడు హత్తుకొని ముద్దాడి కన్నుల కన్నీటిని తుడిచి చేతి సహాయాన్ని అందించి ఆనందింపచేసినప్పుడు నిజంగా క్షణమాత్రముండు చులకని శ్రమ కదా, దీనికే నేను ఇంతగా గాబరా పడిపోయాను, ఇదేమి దేవుని ఆశ్చర్యం అని దేవుణ్ణి స్తుతించాను. ప్రియా దేవుని బిడ్డ, ఇటువంటి అనుభవాలు, ఇటువంటి సమయ సందర్భాలలో నీ జీవితం జాగ్రత్త, నీ నోటి మాటలు జాగ్రత్త. అపవాది శోధిస్తాడు. సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావు.
యేసుక్రీస్తు నామాన్ని గట్టిగా పట్టుకుంటే అక్కడ నీకు జయం, విజయము కలుగుతుంది. ప్రతి శ్రమ, ప్రతి శోధన అది క్షణమాత్రముండు, చులకని శ్రమ, నిత్యానందం, ఆత్మానందం, హృదయానందం, అత్యానంద భరితురాలవు, భరితుడవు నీవు అవుతావు. అలా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడున్న కాలం, ఇప్పుడున్న శ్రమ, ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న ఈ దినం అది మాత్రమే నీకు తెలుసు. ముందున్న కాలగతులు, భవిష్యత్ సమస్తము దేవునికి ఎరుక. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. హల్లెలూయా. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనములో ఉంచుకున్నాడు. తాళపు చెవి తండ్రి దగ్గర ఉంది. అందుకే వాక్యం అంటుంది, అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని, వింటున్నారా? అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడంట. వాడికి తెలిసింది ఏంటంటే తనకు సమయము కొంచెమే. ఈ కొంచెము సమయములో, ఈ కొంచెము కాలములో ఏం చేయాలి, ఎవరిని చెరపాలి, ఎవరిని పాడు చేయాలి, ఎటు వెళ్ళాలి, ఏ పాడు పని, పిచ్చి పని చేయాలి అని రకరకాలుగా దేవుని పిల్లల చుట్టూ, సంఘము చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కానీ దేవుని బిడ్డలారా, కాలములు సమయములు, కాలమంతా దేవుని వశం, కాలమంతా తండ్రి వశం. అన్ని కాలము, వర్తమాన భూత భవిష్యత్ కాలం తండ్రి వశం. ఆయన కాలములన్నీ తన స్వాధీనములో ఉంచుకున్నాడు. అపవాదికి కొంచెం సమయం ఇచ్చాడు. దేవుని వాక్యములో మనకు తెలుసు, యోబుని శోధించటానికి ఎంత సమయం ఇచ్చాడు? కొంత సమయం ఇచ్చాడు. దేవుడిలారా, మోషేని శోధించటానికి ఎంత సమయం ఇచ్చాడు? కొంత సమయం ఇచ్చాడు. యోసేపును శోధించటానికి కొంత సమయం ఇచ్చాడు. దావీదును శోధించటానికి కొంత సమయం ఇచ్చాడు. యేసయ్యనే శోధించటానికి కొంత సమయం ఇచ్చాడు. వాక్యములో రాయబడింది, అపవాది ప్రతి శోధన ముగించి యేసు దగ్గర నుండి వెళ్ళిపోయింది. దుష్టుడు ఎవరు తరముకుండానే పారిపోతాడు. గనుక దేవుని బిడ్డలారా, కొంచెం సమయం, కొంతకాలం దేవుడే అపవాదికి సమయం ఇస్తాడు. ఆ సమయములో వాని శోధన, వాని యొక్క క్రియలు, వాని యొక్క పనులు అవన్నీ కూడా అలా జరుగుతూ ఉంటాయి. కానీ సమస్తాన్ని దేవుడు తన స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు. దీనిని మనము తెలుసుకుంటే ఎప్పుడు ఎన్నడూ ఏ విషయములో కూడా కృంగిపో.